కావ్య ఏడ్చుకుంటూ రాజుతో ఇలా చెప్తూ ఉంటుంది. నా కన్నీళ్ళకు కారణమైంది ఆ యామినియేనండి. యామిని కారణంగానే నేను మీకు దూరం అయ్యాను. మీరు కూడా నాకు దూరం అయ్యారు. మన ఇద్దరిని విడగొట్టాలని చూసి మీ జీవితంలోనికి తాను రావాలనుకుందండి అని చెప్పి కావ్య రాజుతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. దీని అంతటికీ కారణం యామినియే అని చెప్పేసరికి రాజు అయితే ఇప్పుడే వెళ్ళి ఆ యామినిని చంపేస్తానంటూ చాలా సీరియస్గా వెళ్తూ ఉంటాడు. ఇక వెళ్తూ ఉండగా అది చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఏమండి ఆగండి ఆగండి అన్నా సరే ఆగకుండా రాజు యామిని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అది చూసి యామిని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రాజు రాగానే యామిని రాజ్ కాళ్ళను పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. నన్ను క్షమించు రాజ్ అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజుకి చాలా కోపం వచ్చి ఇక చాలు లే నీ నాటకాలు, నువ్వు ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకున్నంత మాత్రాన నేను నీ కన్నీళ్ళకి కరిగిపోయి నిన్ను నువ్వు చేసిన తప్పుని మర్చిపోతాను అనుకుంటున్నావా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న యామిని అయితే ప్లీజ్ రాజ్ నన్ను క్షమించు అని చెప్పి అంటుంది. నేను నిన్ను ఇప్పుడు వదిలేస్తానేమో, మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిందని మేము అనుకుంటున్నాం, కానీ దానికి కారణం నువ్వే అని కానీ తెలియాలి, నిన్ను నీ ఫ్యామిలీని ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ రాజ్ యామినికి వార్నింగ్ ఇస్తాడు. ఇక అది విని యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న యామిని అయితే ప్లీజ్ రాజ్ నన్ను క్షమించు అని చెప్పి అంటూ ఉంటే రాజ్ మాత్రం ఆ యాక్సిడెంట్ చేసింది ఎవరో మేము ఖచ్చితంగా కనుక్కుంటాం, అది మాత్రం నువ్వే అని తేలాలి, నిన్ను ఖచ్చితంగా చంపేస్తానని చెప్పి రాజు అంటాడు. ఆ మాట వినగానే యామిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే ఇక చాలు పదండి అని చెప్పి రాజ్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి యామిని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.